హలో మామ, ఇప్పుడైతే మనం ఎక్కడున్నామంటే చికెన్ చేసుకోవడానికి వచ్చినాము. అందరూ ఏమంటున్నారంటే చలి చలిగా ఉంది, ఏమన్నా చేసుకొని తిందామని చెప్పారు. సరే మేము అట్లా అనేసి చికెన్ తీసుకొని పాత కాలంలో లాగా ట్రై చేద్దాం అనేసి సట్టి ఇవంతా తీసుకొని వచ్చాము. చూడండి సట్టి, ఎర్రగడ్డలు, కాయలంతా. ఇప్పుడు అయితే చికెన్ అయితే కడుక్కొని అంతా రెడీ చేసుకున్నాం. రండి గైస్. చూడండి మామ, ఇప్పుడైతే సెట్ అయితే కడిగేసుకున్నాము నీట్గా. ఎప్పుడు ట్రై చేయాలి ఆ సెట్లో అయితే, ఇదే ఫస్ట్ టైము. మా వాళ్ళు చెప్పారు పెద్దోళ్ళు, సెట్లో చేసుకుంటే బాగా కూర బాగుంటుందంట. చికెన్ ఇవ్వండి బా, ఇంకా నీట్గా కడుక్కుంటున్నాం ఫ్రెండ్స్. ఉండు బా కసుబా, నీళ్ళు బాగా పట్టుకొని. అదే మామ చికెన్ అయితే ఇంకా కడిగేసుకున్నాము నీట్గా. ఇంకెళ్ళి పొయ్యి పైన పడేసి ఎర్రగడ్డలు అంతా కట్ చేసుకొని కొంచెం బాగా రెడీ చేసుకొని స్పైసీగా చేసుకుందాం రండి గైస్. చూడండి మామ, మా వాళ్ళు అయితే ఇప్పుడు ఎర్రగడ్డలు టమాటాలు కోస్తున్నారు. ఎంత కామెడీగా చేస్తున్నారు చూడండి. అదేందో దానికి దెబ్బ తగిలి తగిలినట్టు కోస్తున్నారు. ఈడేమంటే ఆ ఎర్రగడ్డనే దాదాపు రెండు నిమిషాలుగా ఇప్పుతున్నాడు. అది ఏం చూస్తున్నాడు అని తెల్లా, వాడు ఆలోచన అంతా ఎక్కడుందో తెల్లా.
అది రావట్లేదు, నేనేం చేసేది?
ఏం రావట్లేదు యా, తీయాలియా. ఈయనేమంటే ఆ టమాటా నెట్ట కోస్తున్నాడు చూడండి. ఈయన ఏం బా తేజ, రెండో ఎర్రగడ్డకు వచ్చినావా లేదా అట్టే చేస్తున్నావా ఇంకా?
రెండు ఒలిచినా కష్టపడి మూడో దానికి వచ్చిన, దో మూడో దానికి వచ్చిన.
యాడ రెండు పిలిచినావా, అదే చేస్తున్నావు ఇంకా? ఆ బొచ్చిప్పేదానికి కూడా నీకు ఇంత సోపా?
చూపి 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 అవి ఎత్తు చూపి.
ఏడా రాలా చూడా, ఎట్టొస్తున్నాయి చూడా కాయలా.
చూడ ఇప్పుడైతే పొయ్యి అయితే మంట వేసుకుందాం గాయస్. అది ఏమంటే గాలి వేరే తోలుతుంది, అది మండుతుందా లేదా అని తెలియదు. మండాల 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 మండాల. ఈ వానకి ఒక్క చుక్క బొట్టు బన్న ఆరిపోతుంది. యాడ యాడ మండల, ఆహా ఆ యాడ చెమ్మ చెమ్మలో అది సద్దంగా మండడం లేదు. లాస్ట్కి అయితే పొయ్యి మండింది గాయస్, ఎట్టో సాధించినాము. ఇప్పుడైతే నూనె అయితే పోసేసుకుందాము. ఇప్పుడైతే నూనె అయితే కాగిపోయింది గాయస్, ఎర్రగడ్డలు అయితే వేసుకుందాము.
గెంటి గెంటి. ఇప్పుడైతే ఎర్రగడ్డ అయితే బాగా వాడిపోయింది. ఇంకా టమాటా పచ్చిమిరకాయలు అయితే వేసేసుకుందాం. వా ఏంది చలి ఎట్టుందా. ఇప్పుడైతే ఇవైతే బాగా వాడిపోయినాయి గాయస్. ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసుకుందాము. దీంతో అయితే ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకుందాము. నీళ్ళంతా పోసేసుకున్నాము. ఇంకైతే చికెన్ ఉడికే మూత అయితే పెట్టేసేద్దాము. మేమైతే చికెన్కి కాంబినేషన్గా చపాతీ అయితే చేసుకుంటున్నాము.
వర్షం చినుకులు బా.
ఇప్పుడైతే దీని అయితే ఓపెన్ చేసుకొని అల్లం అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే మిరప్పొడి అయితే వేసేసుకుందాము. ఏ బా ఈ చలికి బాగా
ఏ ఏ కారం ఎక్కువ అదేసే సరిపోతుంది.
ఏ బా కారం. ఇప్పుడైతే చికెన్ అయితే ఉడికిపోవచ్చింది. ధనియాల పొడి అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే చికెన్ ముక్క ఉడికిందా లేదా చూసేసుకుందాము. ఉడికిపోయిందినా?
మిరియాల పొడి వేసుకునేద్దామా?
ఇంకా మిరియాల పొడి వేసుకొని దించేసుకుందాము.
మా వాడైతే తినే దాని మీద ఉన్నాడు. మిరియాల పొడి అయ్యా
ఎక్కడన్నా నేను ఒక్కటేనా అందరూనా?
నువ్వే.
చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకైతే దించేసుకుందాము. కూర వేసేద్దాం. ఇంకా గంట ఆడబా.
నేను చపాతీలు వేస్తాను అందరికి.
ఏనా ఒకే చోట పెట్టేదా ఉడ్డకేసేదంట.
కొంచెం కొంచెం పెట్టు. రెండు రెండు చపాతీలు పెట్టు ఫస్ట్.
సూపర్గా వచ్చింది,
బాగుందా?
Super friends,
సూపర్గా
Super super super.
excellent.
వచ్చింది.